నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ పదిహేను నెలలు అంటే మీ పార్టీ అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల తర్వాత మీ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాల గురించి ఏం చెప్తారు?
మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావటానికి మేనిఫెస్టోలో ఏవైతే పెట్టామో,
సంబరాల ద్వారా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, ఏం చేశారు ఈ పదిహేను నెలల కాలంలో అని చెప్పి వాళ్ళు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
పని బాట లేని వాళ్ళు ఎన్నో విమర్శలు చేస్తుంటారు, వాటిని లెక్క చేయాల్సిన అవసరం లేదు.
ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఇప్పుడు మీ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత నిన్నటికి నిన్న కేసీఆర్ని అదే కేటీఆర్ని కావచ్చు, హరీష్ రావుని కావచ్చు కలవటంపై దానిపై మీరు ఏం చెప్తారు?
నాకైతే ఇది నిజంగా సిగ్గుచేటు అనమాట. ఎందుకంటే తీన్మార్ మల్లన్న
మల్లన్న అనేవాడు లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు అని చెప్పి మల్లన్న అంటున్నాడు, మీరేం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ అనేది జనాల పేద ప్రజల గుండెల్లో ఉంది.
వైరా నియోజకవర్గం mlaramdasnayak గారి పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు మేడం?
అది ఎప్పటి నుంచో ఉన్న సమస్యని అధికారులతోటి గొడవ పెట్టుకొని
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం వంద రోజుల్లోనే ఆరు పథకాలను అమలు చేస్తామని ఏదైతే చెప్పారో ఆ ఆరు పథకాలు కూడా సరిగా అమలు అవ్వటం లేదు అనేది చాలా మంది వాదన. దానిపై మీరేం చెప్తారు?
ఒక ఒక పథకం సమగ్రంగా పూర్తయిన తర్వాత ఇంకొక పథకం వెళ్తే
రుణమాఫీ అవ్వలేదంటున్నారు, లేదంటే మహిళలకి ఏదైతే రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారో భృతి, అది కూడా లేదంటున్నారు. రేషన్ కార్డులు కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి, ఇవి ఇంకా పథకాలు అనేవి అమల్లో రాలేదు అంటున్నారు. దానిపై మీరేం చెప్తారు?
ఒక ఒకటొకటి చేసుకుంటూ వస్తున్న క్రమంలో కొన్ని పథకాలు లేట్ అవ్వచ్చు.
వైరా నియోజకవర్గంలో mlaramdasnayak గారు ఎంత మేర అక్కడ అభివృద్ధికి ఎంత మేర తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి జరిగిందంటే మీరేం చెప్తారు?
ఈ పదిహేను నెలల కాలంలో ఆయన తీసుకొచ్చిన నిధులు
మీరు సామాన్యుడు బతిమలాడుకుంటాడు అధికారుల్ని అని అంటున్నారు, కానీ ఈయన పేరు చెప్తే అధికారులు భయపడుతున్నారు, అధికారులు చాలా మంది కూడా ఈయన మీద విమర్శలు కూడా చేస్తున్నారని విన్నాం. అది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు లాస్ట్ టైం బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారులకు పనేం లేదు, ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేయలేదు.
మీ నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, మీ ఎమ్మెల్యే గారి పనితీరు మీద కావచ్చు, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ఇంకా అందటం లేదనే బాధపడే వారికి మీరు ఏం చెప్తారు మా నుంచి?
ఒకటే, ఇంకా కూడా ఒకవేళ ఎంత చేస్తూ కూడా ఎవరైనా పథకాలు అందలేదు అనుకునే వాళ్ళకి
ఆ, వర్గాలు congress పార్టీలో వర్గాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ పార్టీ బలోపేతం మీద congress పార్టీ దృష్టి పెట్టడం లేదని ఒక మాట వినిపిస్తుంది. దానిపై మీరు ఏం చెప్తారు?
ఏ వర్గంలో ఎవరున్నా సరే అల్టిమేట్గా మాకు కావాల్సింది,
ప్రధానంగా ప్రతి చోట, ఒక నియోజకవర్గం అని కాదు, జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమస్య ప్రధానంగానే ఉంది. దానివల్ల పార్టీ నష్టపోతుందని చాలా వరకు వింటున్నాం. దానిపై మీరు ఏం చెప్తారు?
నేను లేటుగా వస్తాను, ఒక ప్రోగ్రామ్ ఉంది లేటుగా వస్తాను, అప్పుడు నన్ను స్టేజ్ మీదకి పిలవకపోవటం అనేది నా
రాబోయే రోజుల్లో మీ దృష్టి స్థానిక ఎన్నికల వైపు ఉంటుందా, లేకపోతే ఈ నామినేటెడ్ పోస్టులు ఏదన్నా తీసుకునే అవకాశం ఉందా? వాటి మీద ఏమైనా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా?
ముందుగా భట్టి గారి అనుచరురాల్ని అని చెప్పుకోవటానికి గర్వపడుతున్నాను.